హాయ్ ఫ్రెండ్స్, క్రిందటి వీడియోలో మనం క్రిస్పీ రోల్స్ చేసాం కదా, దానిలో ఉపయోగించే పొడులను ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దామా. ఈ పొడులలో ప్రోటీన్, కాల్షియం ఎక్కువగా లభిస్తుందండి. ఈ పొడిని పాలల్లో 1 లేదా 2 స్పూన్లు కలుపుకొని రోజు త్రాగడం వలన పిల్లల మెదడుకు చురుగ్గా ఉంచుతుందండి. ఈ పొడులు ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ పొడుల్ని మనము కూరల్లో కూడా ఉపయోగించుకోవచ్చండి. కూరల్లో వాడటం వలన కూర రుచిని పెంచే పొడులని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. దీనికోసం ముందుగా పల్లీలు, నువ్వులు, జీడిపప్పును తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి వేడెక్కినాక పల్లీలను వేసి ఎర్రగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే కళాయిలో నువ్వులను కూడా వేపుకొని పక్కన తీసుకోవాలి. అదే కళాయిలో జీడిపప్పును కూడా వేపుకొని పక్కన తీసుకోవాలండి. ఈ పప్పులను సిమ్లో పెట్టి నిదానంగా వేపుకోవాలి. అలాగే వేపిన పల్లీలని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పప్పుల్ని చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని స్మూత్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండో రకం పొడిని తయారు చేద్దాం. దీనికి కావాల్సినవి కందిపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. స్టవ్ పై కడాయి పెట్టి వేడెక్కినాక కందిపప్పుని సిమ్లో ఉంచి దోరబదురుగా వేపుకొని పక్కన తీసుకోవాలండి. అదే కళాయిలో శనగపప్పును కూడా వేపుకొని సైడ్కి తీసుకోవాలి. అందులోనే ఎండుమిరపకాయలను కూడా వేపుకొని సైడ్కి తీసుకోవాలి. ఈ పప్పులని చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి.